శ్రావ్య నందుకి రాసిన లవ్ లెటర్స్ని అహల్య బుజ్జికి చూపిస్తూ, ఒరే బుజ్జి, ఇవన్నీ శ్రావ్య నందుకు రాసిన లవ్ లెటర్స్, వీటిని చూస్తేనైనా నందు మనసు మారుతుందేమో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బుజ్జి, కానీ అత్త, ఈ లెటర్స్ అన్నీ నందు బాబాయ్ ఎలా చూసేది అని అంటూ ఉంటాడు. ఒరే బుజ్జి, నువ్వే తీసుకువెళ్ళి నందుకి ఈ లెటర్స్ ఇవ్వాలిరా, ప్లీజ్ రా అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. దాంతో బుజ్జి అలాగే అత్త అంటూ నందు గదిలోకి వెళ్తాడు. ఇక ఆ టైంలో నందు స్నానం చేస్తూ ఉంటాడు. బెడ్ మీద ఆ లవ్ లెటర్స్ని పెట్టేసి దాని మీద పేపర్ వెయిట్ పెట్టి బుజ్జి అక్కడి నుండి వచ్చేస్తాడు. నందు స్నానం చేసిన తర్వాత అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటాడు. టవల్ని బెడ్ మీదకి విసిరేస్తాడు. అప్పుడు ఆ పేపర్ వెయిట్ పక్కకు తొలగి అక్కడ దాని మీద ఉన్న లవ్ లెటర్స్ని నందు చూస్తాడు. చేత్తో పట్టుకొని చూస్తూ, ఇది శ్రావ్య హ్యాండ్ రైటింగ్ లాగా ఉంది, ఈ లెటర్స్ ఇక్కడెవరు పెట్టారు అని చెప్పి నందు ఆలోచిస్తూ ఉంటాడు. మరి శ్రావ్య నందులను ఒకటి చేయడానికి అహల్య అయితే ఎంతగానో ప్రయత్నిస్తుంది. మరి అహల్య ప్రయత్నం ఫలిస్తుందా? నందు మనసు మారి శ్రావ్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.